తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకువస్తున్న ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు డ్రాఫ్ట్ బిల్లుపై ప్రజలు, రాజకీయ పార్టీల మేధావుల నుంచి సూచనలు, సలహాలు తీసుకోవడం జరిగిందని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి తెలిపారు. ఆర్ఓఆర్ చట్టంపై ప్రజలకు అవగాహన కల్పించడానికి, సందేహాలు, సలహాల కోసం ఈ వర్క్ షాప్ ఏర్పాటు చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. సిద్దిపేట కలెక్టర్ కార్యాలయంలో నూతన ఆర్ఓఆర్ డ్రాఫ్ట్ బిల్లుపై జిల్లా కలెక్టర్ అధ్యక్షతన వర్క్ షాప్ నిర్వహించారు. భూ ఆధార్ విధానంతో యూనిక్ ఐడి క్రియేట్ కావడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. వర్క్షాప్లో పాల్గొని సూచనలు చేసిన వాటిని ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నట్లు ఆయన తెలిపారు. ఆర్ఓఆర్ చట్టంలో ఇరవై సెక్షన్ల వరకు ఉండనున్నట్లు కలెక్టర్ తెలిపారు.
హిడెన్ అనేది ఉండదు. అది హిడెన్ ఆయనకు మటుకే ఉంటుంది, మా దగ్గర హిడెన్ లేదు కదా. సి, హిడెన్ అనేది ఆయనకు ఉండొచ్చు, but one minute వన్.
మేము విన్నది ఏంటంటే అది కల.
రెవెన్యూ చట్టం తరఫున కొన్ని సలహాలు సూచనలు చేద్దామని అనుకుంటున్నాము.
ఆల్రెడీ మార్నింగ్ నుంచి we are having this workshop where we are inviting suggestions pertaining to the draft R O R bill ఏదైతే ఉందో దాన్ని గవర్నమెంట్ ఆల్రెడీ వెబ్సైట్లో పెట్టడము and within a given time ఫ్రేమ్లో అబ్జెక్షన్స్ కానీ సజెషన్స్ కానీ ఏమన్నా ఉంటే government is willing to take it forward. So దానికి సంబంధించి విదిన్ the district కూడా మనకి ఎక్స్పర్ట్స్ కావచ్చు, వివిధ పొలిటికల్ పార్టీస్ నుంచి కావచ్చు, are in general మనకి పబ్లిక్ నుంచి కావచ్చు, ఈ draft R O R bill, record of rights bill twenty twenty four ఏదైతే ఉందో దీనికి సంబంధించినంత వరకు it is a concise bill. దానికి సంబంధించి ఏమన్నా సజెషన్స్ కానీ ఏమన్నా డిస్కషన్ కానీ ఆర్ ఇంకేదైనా ఐడియాస్ ఉన్నాయి దీన్ని బెటర్ చేయటం ఎట్లా అన్న దాని గురించి we are having this workshop. ఒకటి టు ఫెమిలియరైజ్ ఎవ్రీ వన్, ఈ బిల్ గురించి డీటెయిల్స్ చెప్పటము, దాని మీద అవగాహన కల్పించటం is one. రెండోది దాంట్లో ఇంకేమన్నా పొందుపరచాలన్నా ఇంప్రూవ్మెంట్స్ ఏమన్నా చేయాలన్నా కూడా we wanted feedback from different sections of the society. So అందుకని ఈరోజు we had this workshop. Already morning నుంచి ఎట్ లెంత్ ప్రాబబ్లీ డిస్కషన్స్ జరిగినట్టున్నాయి and most of the suggestions that have been given దాన్ని కూడా రికార్డ్ చేయడం జరిగింది. So different people who have given suggestions అవన్నీ కూడా మినిట్స్ రికార్డ్ చేసి సజెషన్స్ ఏవైతే ఉన్నాయో will definitely forward it to government. But briefly to tell about the కొత్త ఆర్ఓఆర్ బిల్లు త్రీ ఫోర్ మెయిన్ ఫీచర్స్. ఒకటి, మనకి ఇంతకు ముందు సాదా బైనామా అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి హైకోర్టులో కూడా there was a stay saying that what is the basis on which we are going ahead with సాదా బైనామా. దాని గురించి we have government has taken a decision to include ఏ విధంగా సాదా బైనామా ట్రాన్సాక్షన్స్ కానీ దాని మీద ప్రొసీడ్ అవుదాము అనేది there is a provision. రెండోది వచ్చేసి earlier we did not have appeal provisions. So ఏదైనా ఇష్యూ వచ్చింది, ఒకసారి ఆర్డర్ ఏదైనా పాస్ అయింది అన్నప్పుడు స్ట్రైట్ అవే కోర్టుకు వెళ్ళటము అంటే it was slightly time consuming. అందుకని ఏం చేశారు, ఇప్పుడు అట్ డిఫరెంట్ లెవెల్స్ మనకి appeal provisions, appellate jurisdiction exercise చేయొచ్చు అన్న విషయాన్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి భూ ఆధార్ అందులో ఆల్రెడీ ఇంతకు ముందు లేదు. This is a new concept. For every land parcel we will have a unique I D.
దానికి సంబంధించి కూడా దాంట్లో ప్రొవిజన్స్ ఇంక్లూడ్ చేశారు. అండ్ మనకి వన్స్ ట్రాన్సాక్షన్ హ్యాపెన్స్ ఆటోమేటిక్గా ఆ భూ ఆధార్ అనేది దానికి ల్యాండ్ పార్సల్కి యూనిక్ ఐడి జనరేట్ అయ్యే విధంగా కూడా ఉంది. సో ఇట్లా డిఫరెంట్ ఆస్పెక్ట్స్కి సంబంధించి మొత్తం ఆల్ సెక్షన్స్ పుట్ టుగెదర్ మీరు చూసినట్లయితే there are around twenty sections. So bill మొత్తంలో కూడా ట్వంటీ సెక్షన్స్ ఉన్నాయి. ఎవరైనా కూడా మొత్తం గో త్రూ అవ్వాలన్నా కూడా it won't take much time. So ఇందాక చెప్పినట్టు whatever suggestions are there we will definitely take it and send it to the government. ఎవరెవరైతే మాట్లాడారో అందరిది కూడా we will record minutes, వాళ్ళ సజెషన్స్ ఎవ్రీథింగ్ కూడా we will put it forward. So I hope the workshop has been both informative as well as promotes critical thinking. ఆ డిస్కషన్ ద్వారా మనకి ఏదైనా ఇంప్రూవ్మెంట్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి I hope this was fruitful for everyone. So.